అందరికీ నమస్కారం అండి. Y C P Y C P social media Jaganmohan రెడ్డిని ఇరుకున పెడుతుందా? తనకు ఏమాత్రం సంబంధం లేని విషయాన్ని జగన్మోహన్ రెడ్డికి క్రెడిట్ ఇచ్చి ఇబ్బందుల్లోకి జగన్మోహన్ రెడ్డిని గురి చేస్తుందా? అసలు ఏం జరిగింది? తిలక్ వర్మకి ఏ ఏషియా కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫైనల్లో ఇండియా టీంకి కీలక విజయాన్ని అందించి అరవై తొమ్మిది పరుగులతో అంతర్జాతీయ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన తిలక్ వర్మకి జగన్మోహన్ రెడ్డికి ఉన్న సంబంధం ఏమిటి? అన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఏషియా కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పాకిస్తాన్తో జరిగిన ఫైనల్ మ్యాచ్లో ఇండియాకి కీలక విజయం అందించిన వారిలో భాగస్వామ్యంగా ఉన్నది, కీలకంగా ఉన్నది తిలక్ వర్మ. బౌలింగ్లో కుల్దీప్ యాదవ్ ఫోర్ వికెట్స్ తీసినా కానీ, చేజింగ్లో అందరూ వికెట్లు కోల్పోతున్నా కానీ తిలక్ వర్మ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కీలకంగా ఆడి భారత్కి క్లిష్టమైన సమయంలో విజయాన్ని అందించాడు. అయితే ఈ తిలక్ వర్మ విషయంపై కూడా రాజకీయంగా చర్చ జరగటం చాలా బాధాకరం. తిలక్ వర్మ గెలుపు అనంతరం తన క్యాప్ని ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి అందిస్తున్నట్టు దాని మీద సైన్ చేసి ఇది లోకేష్ అన్నకి గిఫ్ట్గా ఇస్తాను అన్నారు. దానికి లోకేష్ గారు కూడా ఇది నీ చేతుల ద్వారానే నేను తీసుకుంటాను తమ్ముడు అంటూ రిప్లై ఇచ్చారు. అయితే అతను ఇండియా రాగానే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిశారు. అతను రేవంత్ రెడ్డి గారు అభిషేక్ అతన్ని తిలక్ వర్మని అభినందించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని కూడా తిలక్ వర్మ కలిశారు, అతను అభినందించారు. అయితే ఇక్కడ ఏ పొలిటికల్గా సంబంధం లేనిది ఎవరంటే వైసీపీ. బీఆర్ఎస్ తిలక్ వర్మను అభినందించింది, డైరెక్ట్గా కలిశారు ఎమ్మెల్యే. అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రే స్వయంగా రేవంత్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి తిలక్ వర్మ అతను కలవటం జరిగింది. ఆ తర్వాత లోకేష్ గారు కూడా క్యాప్ సంబంధించి బాగా సోషల్ మీడియాలో ట్రెండింగ్ అయింది, లోకేష్ అన్నకే ఎందుకు ఇలా ఇచ్చారని. అసలుకి దీంట్లో వైసీపీకి ఏం సంబంధం ఉంది? వైసీపీకి ఇక్కడ సంబంధం ఏముంది? ఇక్కడే వైసీపీ సోషల్ మీడియా జగన్ని ట్రోల్ గురి చేసింది. అండర్ నై ఆడుదాం ఆంధ్రలో జా తీసుకురావటం వల్లే జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్రాని తీసుకొని రావటం వల్లనే తిలక్ వర్మకి అవకాశం ఇచ్చారు ఆడుదాం ఆంధ్రాలో. తన గుర్తింపును ఆడుదాం ఆంధ్రానే తీసుకొచ్చిందంటూ వైసీపీ సోషల్ మీడియా పోస్టులు అయితే పెడుతుంది. అయితే ఇక్కడే వైసీపీ సోషల్ మీడియా తప్పులో కాలేసింది.
ఆడుదాం ఆంధ్ర ఎప్పుడు తీసుకొచ్చారా అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా రెండు రోజుల తర్వాత ఆడుదాం ఆంధ్రాని తీసుకొచ్చారు. కానీ విషయం ఏంటంటే అప్పటికే తిలక్ వర్మ టూ థౌజండ్ నైన్టీన్లోనే దక్షిణాఫ్రికాలో అండర్ నైన్టీన్ ఆడాడు Tilak Varma. Two thousand nineteen ఎక్కడ, ట్వంటీ ట్వంటీ థర్డ్ ఎక్కడ, రెండు వేల ఇరవై మూడు ఎక్కడ? తర్వాత రెండు వేల ఇరవై ఇరవై రెండు ఐపీఎల్లో కూడా ఆడాడు. మరి ఆడుదాం ఆంధ్ర వచ్చింది రెండు వేల ఇరవై మూడులో కదా. ఈ ఒక్క విషయాన్ని ఎందుకు అట్లా విస్మరించారు వైసీపీ సోషల్ మీడియా? అదికాక జగన్మోహన్ రెడ్డితో జగన్మోహన్ రెడ్డి తిలక్ వర్మకు షీల్డ్ ఇస్తున్నట్టు కూడా ఒక ఫోటో వైరల్ చేశారు. ఇది క్లియర్గా ఎడిటింగ్ అని అందరికి అర్థమైపోయింది. ఎందుకంటే తిలక్ వర్మ ఎంత ఉంటారు? హైట్ ఫైవ్ లెవెన్ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి అంతకంటే తక్కువ ఉంటారు, మరీ తక్కువ అని చెప్పలేము, అంతకంటే తక్కువ ఉంటారు. ఇక్కడ జనాలకి బాగా అర్థమైపోయింది, వైసీపీ సోషల్ మీడియా చేస్తున్న పని జనాలకి బాగా అర్థమైంది. ఇక్కడ బీఆర్ఎస్, టీడీపీ, కాంగ్రెస్ వీళ్ళు ముగ్గురు తిలక్ వర్మని అభినందించారు, ఈ వ్యవహారంలో ఉన్నారు. కానీ ఎటువంటి సంబంధం లేని జగన్మోహన్ రెడ్డిని ఎందుకు వైసీపీ సోషల్ మీడియా తీసుకొచ్చింది? దీనివల్ల చాలా ట్రోల్కి గురవుతున్నారు. మనకి సంబంధం లేని విషయాల్లో కూడా క్రెడిట్ మనం పొందాలని వైసీపీ చూస్తుందా? వైసీపీ సోషల్ మీడియాని నిలువరించలేరా ఆ పార్టీ వాళ్ళు? ఈ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం అంటూ చాలా విమర్శలు అయితే జగన్మోహన్ రెడ్డి ట్రోల్కి గురయ్యారు. ఇది నిన్నటి జరిగిన గత రెండు రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి తన వైసీపీ సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారం అయితే ఇది. ఈ విషయం మెల్లమెల్లగా అందరికీ బయటకు వస్తుంది. ఇది నిన్న వైసీపీ సోషల్ మీడియా చేసిన నిర్వాహం. అందరికీ thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.